సోషల్ మీడియాలో ఎవరో పోస్ట్ చేసినారు. ఇప్పుడు ఈ పాప గురించి మీకు వచ్చేసింది, పేపర్లో కూడా వచ్చేసింది. ఇలా భయభ్రాంతాలకు గురి చేసి మీకు ప్రెజర్ చేసి మళ్ళీ బీజేపీ లెవెల్లో మళ్ళీ కాంట్రాక్ట్ చేసి మళ్ళీ ఆహ్వానించి మళ్ళీ మీరు పోతారా ఎట్లా అని ప్రజలు ఒక టాక్ ఉంది.
ప్రాణం ఉన్నంత వరకు, జగన్ ఉన్నంత వరకు ఆ జెండాను వదిలే సమస్య లేదు, సాయి ప్రసాద్ రెడ్డిని వదిలే పరిస్థితి సమస్య లేదు. ఎందుకంటే ఇప్పుడు మీరు ఒకసారి బాగా గుర్తు చేసుకోండి, ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలో పోయే వాళ్ళని ఏమంటారు మీరే చెప్పండి. వాళ్ళంతా కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా ఏదో అంతో ఇంతో ఏదో పొరపాటు చేసింటేనే ఇతర పార్టీలకు పోతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళని సేవ్ చేసుకోవడానికి. అంటే ఆల్రెడీ ఆ వార్డులో ఉన్న ప్రజలందరూ కూడా వాళ్ళని తిరస్కరించింటారు. ఇప్పుడు ఎవరు ఇంకా మేము అడిగేది ఒకటే, పోయిన వాళ్ళు కానీ తీసుకునే వాళ్ళని కూడా వీళ్ళ వల్ల మీకు ఉపయోగం వస్తుంటే తీసుకోండి, తప్పేం లేదు. బలం ఉండాల, ప్రజలకు సేవ చేయాలా, నిస్వార్థపరుడు, రూపాయి ఎవరితో తినుకోకున్నట్లా, ఏది కబ్జాలు చేయకున్నట్లా, ఏది ప్రజలతో ఒక రూపాయి తినుకోకున్నట్లా ఉండే వాళ్ళని తీసుకోండి. మీ పార్టీ కూడా బలం ఉంది. బీజేపీ పార్టీ అంటే మాకు కూడా గౌరవమే, ఎందుకంటే ఇక్కడ కాదు మోదీ అంటే మాకు కూడా గౌరవమే. ఎందుకంటే భారతదేశంలో అంతా కూడా మోదీని గౌరవిస్తున్నారు. కాకపోతే ఏమంటే వీళ్ళు సరైన దారి రాలే, ప్రజాస్వామ్యాన్ని కూని చేసి వచ్చినారని చెప్పేసి ఒక ఉంది ప్రజలంతా కూడా లోక్సభలో కూడా మాట్లాడుతున్నారు. మన ఇంటెన్షన్ కాదు అది, వాళ్ళు బయట చెప్తా ఉన్నారు. పార్లమెంట్లో కూడా మాట్లాడుతున్నారు, పార్లమెంట్లో బహిరంగంగా మాట్లాడుతున్నారు. కాబట్టి ఇట్లాంటి పార్టీల్లో ప్రేమతో రావాలి కానీ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేసి తీసుకోవడం అనేది సరైనది కాదు. ఆల్రెడీ వాళ్ళ మీద ప్రజల్లో సరైన అభిప్రాయం లేదు, అలాంటి వాళ్ళు పోయింటే మనం ఏం చేయలేము. అది ఇంకా కూడా పోవచ్చు, ఎంతమంది అలాంటి చెత్త చెదరం అంతా మాకు పోవాలి. ఎందుకంటే వాటి వల్ల మా పార్టీకి ఉపయోగం లేదు, వాళ్ళ మీద మచ్చ వస్తుంది. ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు వెళ్ళిపోవచ్చు. నీతి నిజాయితీగా ప్రజలకు సేవ చేయాలనుకున్న వాళ్ళు మన పార్టీలో ఉంటారు. ఏదైనా అక్రమ కేసులు, ఒకవేళ అక్రమాలు ఏమైనా చేసిన వాళ్ళు అటువంటి వాళ్ళు ఏమైనా ఉంటే కూడా మా ఎమ్మెల్యేకి తిరగకుండా ఉంటే కూడా అలాంటి వాళ్ళు ఏమైనా పోయింటారు. కానీ పార్టీకి నేను సిన్సియర్గా ఉండి ప్రజలకు సేవ చేసే వాళ్ళు ఎవరు కూడా పోరు. ఎందుకంటే ఏ పార్టీలో పోయినా ప్రజలకు సేవ చేయాల్సిందే. ఆ పార్టీ అయినా ఇంకో పార్టీ అయినా, తెలుగుదేశం అయినా, బీజేపీ అయినా, వైసీపీ అయినా ప్రజలకు సేవ చేయాల్సిందే. గతంలో దాదాపు 40% ఓట్ బ్యాంక్ ఉంది మాకు. ఇప్పుడు కూడా మన ఎలక్షన్లో 40% ఓట్ బ్యాంక్ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. అంటే ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఓడిపోయినా తప్ప ఓట్ బ్యాంక్ని ఎవరు కూడా చీల్చలే. అది కూడా మీరు అందరూ గుర్తు చేసుకోండి. ఎవరైనా కూడా పార్టీ వీడాలనుకుంటే వాళ్ళ ఇష్టం, అది చెత్త చెదారం పోవచ్చు, మాకు తప్పేం లేదు. మళ్ళీ ఇప్పుడు ఏదైనా పంటకు వచ్చినప్పుడు కుప్పేస్తాం పంట అంతా కూడా, గాలి వచ్చినప్పుడు తూర్పేస్తా, తాళంతా పోతుంది. గట్టి ఇత్తనాలు నిలబడతాయి. అలాగే గట్టి కార్యకర్త కానీ ఎవరైనా కానీ ఉంటారు. వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన పార్టీలో ఉండేదంతా కూడా సిన్సియర్ కార్యకర్తలు, వాళ్ళు ఎక్కడ పోరు. మా కార్యకర్తలు మాకు ఉంటారు. ఏదో లబ్ధి కోసం వచ్చిన వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతుంటారు. వాళ్ళు జాతరకు వచ్చినట్టు అనమాట, జాతరలో వచ్చి వాళ్ళు జాతర చేసుకుని మళ్ళీ వెళ్ళిపోతుంటారు. అట్లాంటి వాళ్ళు గారు ఒకటి ముఖ్యమైన విషయం చెప్పాలి మీకు. ఎందుకంటే నిన్న చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న పోస్ట్ చేసినారు, వైసీపీ వాళ్ళకి నో ఎంట్రీ అన్నారు. కానీ చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే ఆ మాట మాట్లాడాలి. ప్రతి పార్టీ కూడా ఏ పార్టీ వాళ్ళు రాణించుకోకూడదు. నీవు స్వచ్ఛందంగా ఏ పార్టీకి సంబంధం లేని వ్యక్తుల్ని మీ పార్టీలో రాపించుకోండి. వాళ్ళు సిన్సియర్గా కొత్త లీడర్ని తయారు చేయండి. ఇక్కడ అవినీతి చేసింటారు, అక్కడ పోతారు, అక్కడ అవినీతి చేసింటారు, ఇక్కడ వస్తున్నారు. లీడర్లు కూడా ఒకసారి గమనించాలి, అన్ని పార్టీ లీడర్లు కూడా. ఇలాంటి వ్యక్తుల్ని మీరు ప్రోత్సహించొద్దండి, పార్టీలో తీసుకోవద్దండి. కష్టపడేవాడిని కొత్త వాడిని తయారు చేయండి, కొత్త లీడర్షిప్ చేయండి, కొత్త భావాలు వస్తాయి. వాళ్ళ మన కొత్త భావాలతో ఈ సమాజానికి మేలు చేరుతుంది. ఇక్కడ చెత్త అక్కడ, అక్కడ చెత్త ఇక్కడ, అంటే ఏ పార్టీ వచ్చినా వీళ్ళే ఉంటారు. ఇది కాకుండా అట్లా కొత్త వ్యక్తులు తయారు చేసుకోండి, సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వండి. ప్రాణం ఉన్నంత వరకు జగన్ వెంటే సాయన్న వెంటే. నా నిర్ణయం ఎప్పుడు మారదు. ఎన్ని కేసులు పెట్టినా భయపడే సమస్య లేదు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.